టీడీపీకి ప్రాణం పోయడానికి ప్రశాంత్ కిషోర్ పనికిరాడన్నారు మంత్రి అంబటి రాంబాబు చనిపోయిన టీడీపీకి మార్టం చేయడానికి మాత్రమే ప్రశాంత్ కిషోర్ పనికొస్తారని చెప్పారు ప్రశాంత్ కిషోర్ను చంద్రబాబు బీహార్ డేకాట అని వ్యాఖ్యానించారని అంబటి రాజకీయ స్వార్థం కోసం చంద్రబాబు లోకేష్ ఎలా దిగజారుతారో గుర్తు చేసుకోవాలన్నారు నోన్ యాజ్ పీకే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా పనిచేసినటువంటి బీహార్కు చెందినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈరోజు లోకేష్ని తెలుగుదేశం పార్టీని కలిశారని ఆయన వ్యూహకర్తగా వారికి ఉండబోతున్నారనేటువంటి వార్త మీడియాలో వచ్చింది ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి కూడా లోకేష్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు వెళ్ళటం కూడా జరిగింది దీన్ని చూసినప్పుడు కించిత్ ఆశ్చర్యం కలుగుతుంది ఎందుకంటే గతాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ప్రశాంత్ కిషోర్ ఒక స్ట్రాటజిస్ట్ వ్యూహకర్త దేశంలో అనేక రాజకీయ పార్టీలకు ఆయన పనిచేసినటువంటి ఉన్నాయి పని చేస్తాడు కూడా అతను వృత్తి అది గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా పనిచేశారు నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే ఆయన వ్యూహకర్తగా పనిచేసిన రోజుల్లో ఇదే లోకేష్ ఇదే చంద్రబాబు నాయుడు ఆయన గురించి ఏమి కామెంట్ చేశారు ఏమి మాట్లాడారు అనేది ఇది ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని నేను భావిస్తా ఉన్నా తెలుగు ప్రజలు కూడా దాన్ని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఆయన పీకే కాదు బీడీ అన్నాడు చంద్రబాబు నాయుడు గారు బీడీ అంటే బీహార్ డెకాయిట్ ఎక్కడి నుంచో బీకా బీహార్ డెకాయిట్ వచ్చాడు ప్రశాంత్ కుమార్ ప్రశాంత్ ప్రశాంత్ కుమార్ ప్రశాంత్ కుమార్ ఆయన తోకలు కత్తిరిస్తాం ఆయన ఏమన్నా చేస్తాడా ఏం చేయగలడు అని ఆయన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు అంతేకాదు కోడికత్తి గురించి లేదు బాబాయిని హత్య చేసిన సందర్భాల గురించి ఇవి గురించి మాట్లాడుతూ మత కలోలాలు సృష్టించారు హత్యలు చేయించారు ఇవన్నీ కూడా బీహార్ నుంచి వచ్చినటువంటి బీహార్ డెకాయిట్ ప్రశాంత్ కిషోరే చేయించాడు అని సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారే చాలా స్పష్టంగా చెప్పాడు ఈ లోకేష్ కూడా అప్పుడు మంత్రిగా ఉన్నాడు ఆయన కూడా ఏం చెప్పాడంటే ఈ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నమ్మకం లేక వారిని తెచ్చుకున్నారు అనేటువంటి కామెంట్స్ చేశారు అవన్నీ ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను చెప్పదలుచుకున్నాను ఎందుకంటే ఎంతగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు దిగజారిపోతారో గుర్తుపెట్టుకోండి అవసరమైతే ఎలా కాళ్ళు పట్టుకుంటారో గుర్తుపెట్టుకోండి ఒకప్పుడు బీహార్ డెకాయట్ అని తిట్టినటువంటి ప్రశాంత్ కిషోరే ఇవాళ మాకు వ్యూహకర్తగా కావాలని ఢిల్లీ వెళ్ళి బతికు తెచ్చుకున్నారు అంటే వారికి కాన్ఫిడెన్స్ లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ప్రజలకు కూడా అర్థమై ఉంటుందని నేను మనవి చేస్తున్నా అందువల్ల నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ పీకే అయినా ఈ పీకే అయినా తెలుగుదేశాన్ని బ్రతికించే పరిస్థితి లేదని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అంతేకాదు నేను ట్వీట్ చేసిన విషయం కూడా మీ అందరూ చూసే ఉంటారు మళ్ళా చెప్తున్నా మెటీరియల్ మంచిది కాకపోతే మేస్త్రి ఏం చేస్తాడు ఏమైనా చేయగలుగుతాడా మెటీరియల్ బాగుండాలి కదా దేనికైనా మెటీరియల్ బాగుంటే మేస్త్రి దాన్ని చక్కగా అమర్చగలుగుతాడు ఇక్కడ మెటీరియలే సరిలేదు ఎంతమంది మేస్త్రులు వచ్చిన మెటీరియల్ పనికిరాని మెటీరియల్ని ఏమీ చేయలేరని రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకా ఏదన్నా ఉంటే డాక్టర్లు అప్పుడప్పుడు రెండు పనికి వస్తారు డాక్టర్లు ఒకటి వైద్యం చేయడానికి పనికి వస్తారు ఒకటి శవ పంచాయతీ చేయడానికి పోస్టుమార్టం చేయడానికి కూడా పనికొస్తారు ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చనిపోయినటువంటి తెలుగుదేశానికి మార్టం చేయడానికి మాత్రమే పనికొస్తాడు తప్ప ప్రాణం పోయడానికి పనికిరాడనే వాస్తవాన్ని ఇవాళ కాకపోతే వచ్చి పరిశీలించిన తర్వాత అయినా మీకు అర్థమవుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఎంతమంది ప్రశాంత్ కిషోర్లైనా ఎంతమంది పవన్ కళ్యాణ్ అయినా కట్టగట్టుకొని వచ్చినా ఎన్ని వ్యూహాలు చేసినా ఎన్ని వ్యూహాలు రచించినా తెలుగుదేశం పార్టీని బతికించటం సాధ్యపడే అంశం కాదు జగన్మోహన్ రెడ్డిని ఓడించటం అంతకంటే సాధ్యం కానటువంటి పని అని అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా అంటే రాబిన్ సింగ్ పని అయిపోయిందనమాట ఆ వ్యూహకర్త పని అయిపోయింది కొత్త వ్యూహకర్త రావాల్సి వచ్చిందంటే పని చేస్తున్న వ్యూహకర్త వల్ల పార్టీ పైకి రాలేదు ఇంకా దిగజారిపోయింది అందువల్ల మరొక వ్యూహకర్తను తీసుకొచ్చారు అనేగా అర్థం అంతేకాదు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జుడిషియల్ రిమాండ్లో పెడితే ఏం చేశాడు పవన్ కళ్యాణ్ కొన్నాళ్ళు కనపడ సారీ లోకేష్ కొన్నాళ్ళు కనపడలా ఎక్కడికి వెళ్ళాడు వెళ్ళి పీకే కాళ్ళు పట్టుకున్నారని చెప్పారు పీకే నేను రాను బాబు అది సచ్చిపోయిన పార్టీ నేను బతికిందని చెప్పిన మళ్ళీ ఏదో బతికినాడు స్పెషల్ బయటలో తీసుకొచ్చారని వింటున్నాం చివరికి ఏం జరిగిద్దో చూద్దాం అంతే తప్ప వ్యూహకర్తలు మారినంత మాత్రాన మెటీరియల్ బాగోకపోతే అవి పైకొస్తాయని అనుకోవటం అనేది చరిత్ర తెలియని వాళ్ళు చేసినటువంటి చేసేటటువంటి